తన భూమి సమస్య పరిష్కారానికి ఓ యువ రైతు వినూత్న నిరసన చేపట్టాడు. తన భూమిని పట్టా భూమిగా మార్చాలంటూ చేసిన నిరసన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని మంగళపల్లి గ్రామం ఉల్లింతల జీవన్ తన భూమిని పట్టా భూమిగా మార్చాలని వందకు పైగా దరఖాస్తులు పెట్టుకున్నాడు. అధికారులు స్పందించకపోవడంతో తన భూమిలోని వేప చెట్టుకు అర్జీ కాపీలు అంటించి చెట్టు కొమ్మకు తలకిందులుగా వేలాడుతూ నిరసన వ్యక్తం చేశాడు. ముఖ్యమంత్రికి బహిరంగ లేఖ రాసి తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశాడు. ఈ నిరసన ఇప్పుడు వైరల్గా మారింది. బాధితుడు ఉల్లింతల జీవన్కు తన తండ్రి నుంచి వారసత్వంగా కొంత వ్యవసాయ భూమి సంక్రమించింది. ఈ భూమిని జీవన్ తండ్రి సుమారు ఇరవై ఏళ్ల క్రితం మరొక వ్యక్తి నుంచి చట్టబద్ధంగా కొనుగోలు చేసి అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నాడు. ఈ భూమికి సంబంధించి కొత్త పాత పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్, పహాని పత్రాలు వంటి అన్ని రికార్డులు తమ వద్ద ఉన్నాయని జీవన్ చెప్తున్నాడు. అయితే గతంలో రెవెన్యూ రికార్డుల నమోదు ప్రక్రియలో పొరపాట్ల కారణంగా ఈ భూమి సర్వే నంబర్ సీలింగ్ భూముల్లో నమోదైందని జీవన్ ఆవేదన చెందుతున్నాడు. దీని కారణంగా ప్రస్తుతం అధికారులు ఈ భూమిని నిషేధిత ఆస్తుల జాబితాలో చేర్చారని జీవన్ చెప్తున్నాడు. అసలు సీలింగ్ హోల్డర్ రెండు వేర్వేరు సర్వే నంబర్లతో రిజిస్ట్రేషన్ చేయించి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారని, దీనికి సంబంధించిన ఆధారాలు కూడా తన వద్ద ఉన్నాయని జీవన్ అంటున్నాడు. సమస్య పరిష్కారం కోసం ఏడాది కాలంగా తను ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నానని, వందకు పైగా వినతి పత్రాలు సమర్పించినా ఎటువంటి పురోగతి లేదని జీవన్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఎంఆర్ఓ ఆఫీస్లో నిరసన వ్యక్తం చేశాను. తలకిందులుగా తపస్సు చేసి అమ్మ నా మొర వినండి అని చెప్పేసి చెప్పాను. అయినప్పటికీ కూడా ఫాల్స్ ప్రామిస్లు ఇచ్చి నన్ను తప్పుదోవ పట్టించారు తప్పిస్తే దానిపైన ఎలాంటి పురోగతి ఇప్పటి వరకు లేదు.
అప్పుడు ఏమని ప్రామిస్ చేసిర్రు మీకు?
పదకొండు రోజుల్లో ఈ సర్వే నెంబర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ కాగితాలన్నింటినీ పారదర్శకంగా ఎలాంటి నిష్పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా చేస్తానని చెప్పి ప్రామిస్ ఇచ్చినారు.
హ్మ్. ఏమ మరి ఏమైంది పదకొండు రోజుల తర్వాత మీరు వెళ్ళిర్రా?
పదకొండు రోజుల తర్వాత మేము వెళ్ళినప్పుడు దీన్ని పెండింగ్లో పెడుతున్నామని చెప్పేసి మళ్ళీ పెండింగ్లో పెట్టారు. మాకు మీ సీలింగ్ ఫైల్లో డైమెన్షన్ మీ సైడ్ చూపిస్తుందని చెప్పేసి తాను పట్టిన కుందు కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు ఒకటే పట్టుకొని ఊరికూరికే దాన్నే చూపించడం జరుగుతుంది. అసలు సంబంధం లేని సీలింగ్ హోల్డర్ డాక్యుమెంట్ని మాకు అంటగట్టడం ప్రయత్నం చేసినారు.
అంటే మీరు సీలింగ్ ల్యాండ్ ఎటు సైడ్ ఉంటుంది మరి? మీ సీలింగ్ మీ సైడ్ ఉందా సీలింగ్ ల్యాండ్? ఎటు సైడ్ ఉంది?
సీలింగ్ ల్యాండ్ రోడ్డుకి అవతల భాగాన ఉంది. మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇదే విషయాన్ని చెప్తున్నారు. అక్కడ ఉన్న సీలింగ్ బోర్డుని this land belongs to government, ఇది సీలింగ్ ల్యాండ్ అన్న నోటీస్ బోర్డుని పగలగొట్టి అక్కడ రియల్టర్లు లోకల్ ఆర్డీఓ ఆఫీస్లో అధికారుల సహాయంతోనే అది చేసినట్టు మాకు వాళ్ళే స్వతహాగా లోకల్ మాఫియా రియల్టర్స్ కాల్ చేసి మీరు డబ్బులు ఇస్తే మీది కూడా మార్పిస్తాం డైమెన్షన్, మళ్ళీ
డబ్బులు ఎంత అడిగిర్రు?
డబ్బులు స్పష్టంగా చెప్పకపోయినప్పటికీ మీరు డబ్బులు ఇస్తే చేయిస్తామన్న మాట మాత్రం చెప్పారు.
ఎవరు అడిగిర్రు? రియాల్టర్లు అడిగిర్రా, ఎవరైనా అధికారులు అడిగిర్రా?
రియల్టర్లు అడిగినారు. రియల్టర్లు మీరు మీ ఫైల్ కూడా మార్పిస్తాం, కాకుంటే డబ్బులు ఇవ్వండి మేము మార్పిస్తామని చెప్పేసి చెప్పినారు. ఆర్డీఓ ఆఫీస్లో ప్రొటెక్ట్ చేయాల్సిన ఫైళ్ళని రియల్టర్ల చేతిలోకి ఎలా వెళ్ళింది, దాన్ని ఎలా మ్యానిపులేట్ చేయగలిగారన్న విషయాన్ని ఇప్పటి వరకు రెవెన్యూ శాఖ వాళ్ళు మేము ఎవిడెన్స్ పంపించినా కూడా దానికి ఆన్సర్ చెప్పలేదు.
ఏ ఎన్ని సంవత్సరాల కింద జరిగింది ఇది? ఎన్ని సంవత్సరాలుగా మీకు ఈ సమస్య ఉంది?
ఈ సమస్య గత రెండేళ్ల నుంచి మేము అనుభవిస్తున్నామండి. అంతకు ముందు వరకు మాకు రైతు బంధు పడ్డది.
తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా పలుమార్లు లేఖలు రాసినా ప్రయోజనం లేకుండా పోయిందని, అందుకే తన గోడును ప్రపంచానికి తెలియజేసేందుకు ఈ రకంగా నిరసనకు దిగినట్టు తెలిపాడు.
ప్రజావాణిలో ఎన్నోసార్లు దరఖాస్తులు ఇస్తాను. కనీసం ఇరవై సార్లు కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో అటెండ్ అయ్యాను. దాని తరువాత సీసీఎల్ఏకు చీఫ్ మినిస్టర్ కార్యాలయానికి రెండు వందల పేజీల పోస్ట్ చేయడం జరిగింది. దానిపైన ఎలాంటి స్పందన కూడా ఇప్పటి వరకు రాలేదు.
మంగల్పల్లి గ్రామానికి చెందిన జీవన్ తన తల్లి జయసుధ పేరుపై సర్వే నంబర్ మూడు వందల డెబ్బై నాలుగులో ఎకరం ముప్పై రెండు గుంటల భూమిని రెండు వేల ఆరులో కొనుగోలు చేశారు. ధరణి పోర్టల్ వచ్చిన అనంతరం నిషేధిత జాబితాలో ఆ భూమిని చేర్చారు. దీన్ని సవరించాలని ఎన్ని వినతులు సమర్పించినా ఫలితం దక్కలేదు. గతేడాది ఆగస్టులో తహసీల్దార్ కార్యాలయంలో శీర్షాసనం వేసి నిరసన వ్యక్తం చేశారు. అప్పట్లో ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తహసీల్దార్ హామీ ఇచ్చారు. అయితే నెలలు గడిచినా చలనం లేకపోవడంతో మళ్లీ ఆందోళన బాట పట్టాడు జీవన్. ఈసారి తన పొలంలోని వేప చెట్టుకు వినతి పత్రాలు కట్టి కొమ్మకు తన కాళ్లను చుట్టి తలకిందులుగా వేలాడుతూ నిరసన వ్యక్తం చేశాడు. జీవన్ తన పొలంలోని ఏ చెట్టు కిందైతే ఆడుకున్నాడో ఇప్పుడు అదే వేప చెట్టుకు తలకిందులుగా వేలాడుతూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. ఇది ఒట్టి నిరసన కాదు, అధికారులు మొద్దు నిద్ర నుండి లేవాలని ఓ యువకుడు చేస్తున్న ఆందోళన. కలెక్టర్ గుమ్మం తట్టినా, ఎంఆర్ఓ కాళ్ళు పట్టుకున్నా, ఆర్డీఓను వేడుకున్నా ఎక్కడ న్యాయం దక్కకపోవడంతో తనకు వీలైన మార్గంలో ప్రపంచానికి తన ఆవేదన చెప్పే ప్రయత్నం. టీస్ లాంటి ప్రఖ్యాత సంస్థలు చదువుకొని సమాజానికి తన వంతు బాధ్యతగా ఏదైనా చేయాలనుకున్న పౌరుడి గోడు ఇది.